సెప్టెంబర్ ఇరవై ఒకటి అత్యంత శక్తివంతమైన మహాలయ అమావాస్య ఆదివారంతో కూడి వచ్చింది. ఈ రోజునే పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఇది మన భారతదేశంలో కనపడనప్పటికీ కూడా గ్రహాలలో మార్పులు అనేవి సంభవిస్తాయి. దాని కారణంగా మనపై కొంత ప్రభావం ఉంటుంది. కాబట్టి మీరు గ్రహణం పట్టు విడుపు స్నానాలను ఆచరించుకోండి. ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి మన భారతదేశంలో కనపడదు. ఈ సూర్యగ్రహణం రోజున మీరు అంటే ఆదివారం రోజున రాత్రి సమయంలో సూర్యాస్తమయం అయిన తరువాత పిల్లలను మీ ప్రధాన సింహద్వారం వద్ద నుంచోపెట్టి ఒక నిమ్మకాయను రెండు చెక్కలుగా కట్ చేసి ఒకదానికి పసుపును ఒకదానికి కుంకుమను అద్ది మీ యొక్క ఎడమ చేతిలో ఈ నిమ్మకాయలను తీసుకొని పిల్లలకు సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు దిష్టిని తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పాడవేసి కాళ్ళు చేతులు కడిగి ఇంట్లోకి తీసుకురండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి అపమృతి దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మహాలయ అమావాస్యనే పితృ అమావాస్య అంటారు కదండి. ఈ రోజున ఇలా చేయడం వల్ల పిల్లలకు